బంగారాన్ని సాక్షాత్తు మహాలక్ష్మీ దేవికి ప్రతిరూపం చెబుతారు. అందువల్ల బంగారం కొనే విషయంలోనూ మనం జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా బంగారాన్ని పలు ప్రత్యేకమైన రోజుల్లోనే కొనాల్సి ఉంటుంది. అప్పుడే మనకు ఇంకా సంపద సిద్ధిస్తుంది. లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుంది. ఇక బంగారాన్ని ఏ ఏ రోజుల్లో కొనాలో ఇప్పుడు తెలుసుకుందాం. బంగారాన్ని లేదా నగలను సంవత్సరంలో కొన్ని బంగారాన్ని సాక్షాత్తు మహాలక్ష్మీ దేవికి ప్రతిరూపంగా చెబుతారు. అందువల్ల బంగారం కొనే విషయంలోనూ మనం జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా బంగారాన్ని పలు ప్రత్యేకమైన రోజుల్లోనే కొనాల్సి ఉంటుంది. అప్పుడే మనకు ఇంకా సంపద సిద్ధిస్తుంది. లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుంది. ఇక బంగారాన్ని ఏ ఏ రోజుల్లో కొనాలో ఇప్పుడు తెలుసుకుందాం. బంగారాన్ని లేదా నగలను సంవత్సరంలో కొన్ని ప్రత్యేకమైన రోజుల్లోనే కొనాలి. ముఖ్యంగా పుష్యమి నక్షత్రం ఉండే రోజుల్లో సంక్రాంతి, ఉగాది, అక్షయ తృతీయ, దసరా నవరాత్రులు, దసరా రోజు, ధన్తేరాస్ వంటి రోజుల్లో బంగారాన్ని కొనాలి. దీంతో మనకు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఆయా రోజుల్లో బంగారాన్ని కొంటే సాక్షాత్తు లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చినట్లే. దీంతో మనకు అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. మనం ధనం మరింత ఎక్కువగా సంపాదిస్తాము. ఐశ్వర్యవంతులుగా మారేందుకు అవకాశం ఉంటుంది. అయితే పెళ్లిళ్ళు, ఇతర శుభ కార్యాలు చేసుకునేవారు ఆయా రోజుల్లో ముహూర్తాలు పెట్టుకోకపోవచ్చు కదా. మరలాంటప్పుడు ఆయా రోజుల్లో బంగారాన్ని ఎలా కొంటాం అంటే శుభకార్యాల సమయంలో బంగారాన్ని కొనడం తప్పదు. కనుక ఆ రోజుల్లో పైన చెప్పిన నియమాన్ని పాటించాల్సిన పనిలేదు. పెళ్లిళ్ళు వంటి కార్యాల